మన ITI channel Indian recruitment updates ఏదైతే ఉందో అది 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి మీ సపోర్ట్ అందించండి. అలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే వీడియో మొత్తం చూడండి, నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక 2 అప్డేట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం అనమాట. నెంబర్ 1 ఏంటంటే అసిస్టెంట్ లోకో పైలట్ ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో దానికి సంబంధించి ఏజ్ లిమిట్ అనేది పెంచడం జరిగింది, అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇంకా సెకండ్ వన్ ఏంటంటే అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి అప్లై చేసిన వాళ్ళకి ఎగ్జామ్ ఏ ఏ నెలలో ఉండబోతుంది అన్నది కూడా క్లియర్గా వీళ్ళు మనకి ఒక డాక్యుమెంట్ ఏదో రిలీజ్ చేశారు. ఈ రెండు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనం మార్నింగ్ ఏదైతే రైల్వే బోర్డు నుంచి టెక్నీషియన్ ప్రభుత్వ ఉద్యోగాలు వీలైనంత తొందరలో రావడం జరుగుతుందని చెప్పేసి వీళ్ళు ఒక అడ్వాన్స్ నోటీస్ ఇవ్వడం జరిగిందో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాము. ఒకసారి వీడియో డిస్క్రిప్షన్ లింక్లో ఉంది, లేదా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఇక ఈరోజు మన ఫస్ట్ టాపిక్ ఏంటంటే మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఏదైతే అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ వచ్చిందో దానికి అప్లై చేయాలనుకున్న వాళ్ళకి 2 పాయింట్స్ అనేవి వీళ్ళు చేంజ్ చేశారు. అందులో 5.0 ఒక పాయింట్, 5.2 ఈ 2 పాయింట్లు మనకి పాత నోటిఫికేషన్లోది మాడిఫై చేయడం జరిగిందనమాట. దేనికంటే కోవిడ్ పాండమిక్ని ఆధారంగా చేసుకొని వీళ్ళు ఏజ్ లిమిట్ అనేది 3 సంవత్సరాలు పెంచడం జరిగింది. చాలామంది ఓవర్ ఏజ్డ్ పర్సన్స్ ఉండడం వల్ల కోవిడ్ పాండమిక్ని ఆధారంగా చేసుకొని 3 సంవత్సరాలు ఏజ్ లిమిట్ అనేది పెంచామని వీళ్ళు మెన్షన్ చేశారనమాట. సో ఫ్రెండ్స్, మనం పాత నోటిఫికేషన్ యాజ్ పర్ ఏదైతే 1/2024లో వచ్చిన అఫీషియల్ నోటిఫికేషన్లో 5.0 5.1 కనుక మనం క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే 5.0లో ఏముందంటే చూడండి, మనకి ఏజ్ లిమిట్ అనేది 1/7/2024కి 18 నుంచి 30 సంవత్సరాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పేసి మనకి ఈ నోటిఫికేషన్ ALP నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 5.0ను సవరణ చేస్తూ ఏజ్ లిమిట్ అనేది 1/7/2024కి 18 నుంచి 33 సంవత్సరాల మధ్య వరకు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది కొంచెం హ్యాపీ విషయమే, ఎందుకంటే దాదాపుగా 3 సంవత్సరాలు ఏజ్ లిమిట్ పెంచారు కాబట్టి హ్యాపీ విషయం అయినప్పటికీ కూడా కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, మీరు గుర్తుంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాగా చదవలసిన బాధ్యత మీకు ఉందన్నమాట. ఇక మనం ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 నుంచి 33 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. అన్రిజర్వ్డ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో 2/7/1991 పుట్టిన, అంటే 7వ నెల 2వ తారీఖు 91 తర్వాత పుట్టిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఓబీసీ వాళ్ళు 1998 7వ నెల తర్వాత పుట్టిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు 1986 7వ నెల 2వ తారీఖు తర్వాత పుట్టిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మరొక ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఏదైతే ఇప్పుడు ఏజ్ లిమిట్ అంటే పెంచిన 3 సంవత్సరాలు ఏజ్ లిమిట్ పెంచారు కదా 3 సంవత్సరాలు, వీళ్ళు 31/1/2024 12 మధ్యాహ్నం 12 తర్వాత నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేయడం జరిగిందనమాట.
సో ఫ్రెండ్స్, ఇక సెకండ్ వన్ ఏంటంటే మన అసిస్టెంట్ లోకో పైలట్ ఎగ్జామ్కి సంబంధించిన దాదాపుగా టైం లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి వీళ్ళు ఫస్ట్ ఏంటంటే ఒక అడ్వైస్ చేస్తున్నారు, ఎవరైతే అసిస్టెంట్ లోకో పైలట్ 1/2024కి ఏదైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు 19/2/2024 వరకు అప్లై చేయడం ఆగకుండా వీలైనంత తొందరగా మీరు అప్లై చేసుకుంటే మంచిది. లేదా లాస్ట్ మినిట్ రష్ వల్ల ఏమైనా నెట్వర్క్ కరెక్షన్స్ ఏమైనా వచ్చినట్లయితే మీరు ఇబ్బంది పడతారని చెప్తున్నారు. ఇంకా సెకండ్ వన్ ఏంటంటే మనకి CBT 1 computer based test 1 అనేది జూన్లోని ఆగస్టులోని ఉండొచ్చని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, 6వ నెలలో కానీ 8వ నెలలో కానీ మనకి CBT 1 ఉంటుందని చెప్తున్నారు. ఇక CBT 2 చూసుకున్నట్లయితే మనకు సెప్టెంబర్ 9వ నెలలో CBT 2 ఉండొచ్చని వీళ్ళు చెప్తున్నారు. ఓకే, మనకు ఫోర్త్ పాయింట్ చూసుకున్నట్లయితే యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది మనకి 11వ నెల 2024లో ఉంటుందని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. తర్వాత మనకి షార్ట్ లిస్టెడ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా మనకి 11వ నెలలోను లేదా 12వ నెలలోనూ ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి నుంచి కనుక దీనికి బాగా ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా ALP ఉద్యోగం అనేది మీరు సంపాదించగలరనమాట. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా బాగా చదవండి. ఇక నోట్ అని చెప్పి మరొకటి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎప్పుడే నెక్స్ట్ అంటే assistant loco pilot exam notification మనకు ఇప్పుడు ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఆ విధంగా మనకి జనవరి 2025లో ప్లాన్ చేస్తున్నాం అని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేయడం జరిగిందనమాట. Okay friends, thank you for watching. Have a nice day. ఎటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు Indian recruitment updates channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.